దేవునికి స్తోత్రం నా సర్వశక్తి సంపన్నుడైన దేవదేవుడైన యహోవా కృపగల వాగ్దానం ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచిందును అధ్యాయం ఐదాధ్యాయం మూడవచనం ప్రియా సర్వశక్తి సంపన్నుడు సర్వాధికారి సర్వకృపామయుడైన దేవదేవుని పిల్లారా మీ అందరికీ ప్రభుని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామన నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను దేవాదేవుని వెళ్ళారా మీరు అందరూ బాగున్నారు కదూ మహిమాస్తరుపుడు యొక్క మహాకృప మీతో మీ కుటుంబంతో నిత్యం ఉండాలని ప్రభు మీ కొరకు ప్రార్థిస్తున్నాను మీరు పెడుతున్న వాట్సాప్ మెసేజ్ చూస్తున్నాను ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను మీ ప్రత్యేక అవసరం తప్పకుండా మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి ప్రభు మీ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యము చేయగల గొప్ప దేవుడే దేవునందు గొప్ప విశ్వాసం ఉంచండి నిరీక్షణ కలిగి ఉండండి ప్రభు బాటలో మాటలో కట్టల్లో ఆత్మీయ జీవిత విధానంలో కొనసాగండి ప్రభు నామానికి మహమార్థంగా జీవితాలు కొనసాగించిన దేవుని బిళ్ళారా అశాశ్వతి లోకంలో శాశ్వతమైన దేవుని ప్రేమను మీరు వెతకండి దేవాది దేవుని మీరు మహింపరచండి దేవుణ్ణి మహింపరచడా దేవుని గనపరచడా మన భాగ్యం మన ధన్యత దేవదేవుని బిళ్ళారా అనేకులు దేవుణ్ణి పక్కన పెట్టి లోకానుసారంగా పరుగులు తీస్తున్నారు అనేకులు ప్రభుని ప్రభుగా కొలవలేకపోతున్నారు అనేకలు పరిస్థితులు చూస్తే చాలా దైవానికి విరోధకరంగా ప్రవర్తిస్తున్నారు దేవుని బిడ్డల అలాంటి పరిస్థితులు మనకొద్దు యథార్థంగా ఖచ్చితంగా దేవుళ్ళు దేవుడితో కొనసాగుదాం అయిన దేవుడు సర్వ సృష్టికర్త అయిన దేవుడు సైన్యములకు అధిపతికి దేవుడు ఆయనే ఆయన్ని ఉదయ కాలాన్ని ఆయన్ని స్థుతించి మహింపరిచి మన ఘనపరిచి ప్రార్థిస్తే మన జీవితాలు అద్భుతం కాగలుగుచున్నాయి లోకమందు దేవుని బిడ్డలకు అతి మధురమైన ఆదరణకరమైన సమయము వారి ప్రార్థనా సమయము గుర్తించండి ఉదయకాల ప్రార్థన దేవుని కృపను పొందుచున్న దేవుని బిళ్ళార దావీదు రాజు నేను ఉదయంన సిద్ధపడి వేచిందునని తెలియజేయుచున్నాడు ఉదయకాల ప్రార్థన అన్నది తొందరపడి చేయి ప్రార్థన కాదు దేవదేవుని బిళ్ళార ఆపత్కాలమున కలవరంతో చేయి ప్రార్థన కాదు అదెంతో ఓపికతో కనిపెట్టి చేయి ప్రార్థన ప్రియలారా దేవాది దేవుని మనం మైంపరిచి గనపరచడానికి ఒక ఉన్నతమైన సమయం సమయమే ఉదయకాల సమయం పరిశుద్ధులందరూ తెల్లవారుజామున లేచి ప్రభును కలుసుకున్నారు ప్రభును స్థుతించారు మహింపరిచారు అబ్రాహం యాకోబ్ అనుభవములు అవే ఉదయం నాకు నీవు సిద్ధపడి ఉదయం నా కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధి నిలువచ్చి ఉండవలేనని దేవుడు మోసే కాజ్ఞాపించాడు దేవదేవుని పెళ్లారా చెట్టునకు మంచి ఉన్నట్లేని అతని కుందును తామర పుష్పం పెరిగినట్లు అతడు అభివృద్ధి చెందిన దేవుడి వాక్యం తెలియపరుస్తుంది ఉదయకాల ప్రార్థన నీ జీవితానికి ఎంతో విజయవంతమైంది ఉదే మందు ప్రియులారా ప్రభుని మహింపరచండి ఘనపరచండి ఆరాధించండి ఉదయ మంచు పడుచున్నట్లు చెట్లలోని ఆకులు వాటికి సాగుతం పలుకుచున్నవి ఆ మంచు బిందువులు నూతన జీవితమును కలుగు ఆ ప్రకారమే ఉదయకాలం దేవుని కృప మంచు వలె మన మీద దిగవచ్చున్నది గుర్తించండి దేవుని పిల్లలు దైవిక ప్రసన్నత మనలను కప్పుచున్నది ఉదయ కాలము దేవుని వెతుకువారు ఆయన కనుగొందురు రాత్రి యందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణం తృప్తి పొందుచున్నదంటున్నాడు భక్తుడు దేవుని బిడ్లారా ఉదయకాలం కాలం దేవుని వెతికివారు తృప్తిపరచబట్టి కాక ఆనంద భరితులై ఆ దేవాది దేవుని ఆ మహిమా స్వరూపిణి స్తుతించగలదురు దావిధ అనుభవం చూస్తే అతడు ఉదయమునే లేచి దేవుణ్ణి ప్రసన్నతను వెతికేవాడు దేవా నా దేవుడు నీవే వేకునే నిన్ను నేను వెతకదును నీ బలమును నీ ప్రభావం చూడవాలని పరిశుద్ధాలని నేనంతో ఆశతో నీ తట్టు అంటున్నాడు దేవదేవుని పిల్లారా ఇంత గొప్ప దేవుడు ఇంతడే మంచి దేవుడు ఇంతడే మహాగణుడు మనకు ఉండగా ఆ దేవాది దేవుడికి కాలాన్ని మనం స్తుతించి మయంపరిచి గణపరిచి ఆరాధిందాం మన దేవుడు గొప్పవాడు మన దేవుడు శక్తిమంతుడు సర్వాధికారైన దేవుడు మనకి ఎన్నో ఎన్నెన్నో మేలు చేశాడు ఎన్నెన్నో మేలు చేయబోతున్నాడు ఆ జీమగల దేవుడితోటి మన హృదయాలెత్తి ప్రార్థించేద్దాం ప్రార్థన మహాపరిశుద్ధుడైన పరమ తండ్రి సర్వోన్నతుడైన దేవ సమర్థుడా శక్తిమంతుడా నీతిమంతుడా నిర్మలాత్ముడా విజయ నీ నీకు స్తోత్రాలు ఉదే కాలానాయన ఇదిగోని దీనులం అలుపులం బలహీనం నుంచి అంతగా చేర్చబడ్డా మా ప్రార్థన విన్న పలు ఆలకించి మా అవసరాలు తీర్చి మీ రాజ్య వారసులుగా మమ్మల్ని చేస్తే మమ్మల్ని అందరినీ బలపరచమని ఏసుక్రీస్తు మహోన్నతమైన నామలు ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ మీ పిల్లలైన మమ్మల్ అందరినీ మీ చేతులుగా అప్పగించుకుంటున్న నామ పరమ తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ మే గాడ్ బ్లెస్ యూ